హాయ్ అండి, ముందు వీడియోలో బాడీ మెజర్మెంట్ తోటి కటింగ్ చూసారు కదా. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒక్కసారి మన మెథడ్లో కటింగు, మన మెథడ్లోనే స్టిచ్చింగ్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా కుదిరిపోతుందండి. బ్లౌజ్ అనేది ఎక్కడా కూడా కొంచెం కూడా తేడా రాదు. ఎంత పెద్ద కస్టమర్ అయినా, అంటే ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే మీకు పర్ఫెక్ట్గా అద్దినట్టు వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఇలాగ ఈక్వల్గా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వెనకాల ఎత్తినట్టు రాదనమాట, నడుము లూజ్ అనేది ఎత్తినట్టు రాదు. ఇలాగ నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. సో ఇలాగ స్టిచ్ వేసేసిన తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్ అండి. అయితే ఒరిజినల్ క్లాత్ బాగానే ఉంది కానీ లైనింగ్ క్లాత్కి చూసారు కదా, లైట్గా కొద్దిగా మనకి అతుకు అనేది పడుతుంది. సో మనం కటింగ్లోనే అతుకులు అనేవి కట్ చేసి పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. నా దగ్గర అయితే లైనింగ్ క్లాత్ అనేది సరిపోలేదు, వేరే కలర్ క్లాత్ తీసుకున్నాను. సేమ్ రెడ్ కలర్ క్లాతే తీసుకుని జాయింట్ అయితే వేసేస్తున్నాను. సైడ్కి ఒక 2-2 ఇంచెస్ అయితే జాయింట్ పడుతుంది మనకి. చూడండి, ఈ మార్కింగ్ అనేది మన వైపుకు ఉండేటట్టు చూసుకోవాలండి. ఎంతసేపు మార్కింగ్ అనేది పైకే ఉండేటట్టే చూసుకోవాలి. సో దీని మీద పెట్టేసుకుని మార్కింగ్ మీద పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకుంటున్నాను. అప్పుడు సీదాలాగా వస్తుంది మనకి ఓపెన్ చేసినప్పుడు. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో స్టిచ్ ఇలాగా టాప్ స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే పైనుంచి కింద వరకు. ఇక్కడ టాప్ స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా టాప్ స్టిచ్ వేసేయండి. తర్వాత ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం ఇలాగా. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేయండి. క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. కార్నర్కి వేయండి, బాగా కార్నర్కి వేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసేద్దాము. అయితే సైడ్కి మనకి లైనింగ్ పీస్ ఉంది కదా, దానిపైనే మన ఒరిజినల్ క్లాత్ కూడా జాయిన్ చేసేసుకుంటే ఏమైనా ఖర్చు ఎక్స్ట్రా ఉంటే మనం కుట్టేటప్పుడు కట్ చేసేయచ్చు. ఇలాగ నీట్గా నిదానంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. చిన్న టక్ ఇచ్చేసేయండి. సో ఇక్కడ కూడా దీనిపైన ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకుని ఇప్పుడు టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా ఈ ఫోల్డింగ్ అనేది బయటకు రాకుండా స్టిచ్ వేసేసేయండి. ఇది మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అయిపోయిందండి. సో తర్వాత రెండో సైడ్ కూడా అంతే సేమ్. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. సో ఇప్పుడు హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర, హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా చూడండి, మనం జాయిన్ చేసినవి ఉంటాయి కదా, అది చూసుకోవాలి ముందు. ఎక్కడైతే జాయిన్ చేసామో అక్కడ చూసుకుని కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర నీట్గా కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది. సో ఇది రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి రెండోది కూడా సేమ్ ఇదే మెథడ్, ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా దీన్ని కూడా మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ తోటి దూరం కుట్టు పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. అరిచేతి సహాయంతో చేయాలండి. చూసారు కదా నేను ఎలాగైతే చేస్తున్నానో సేమ్ అదే మెథడ్, ఎక్కడ ఫోల్డింగ్ రాదు ఇలా చేయటం వల్ల. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. ఇక్కడైతే నాకు ఎక్కువ ఏం పట్టదు, జస్ట్ లైట్ కొంచెమే పడుతుంది. ఇక్కడ చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని స్టార్టింగ్లో ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇలాగా చూడండి ఇలా నీట్గా. సో ఇది పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. నేను చెప్పాను కదా 2 లేయర్స్ ఖచ్చితంగా ఉండాలని. ఫస్ట్ కింద ఒరిజినల్ క్లాత్ సీదా అనేది నా వైపు పెట్టేసుకుని దీనిపైన ఏ షేప్ అయితే నాకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేపు నా పాదం వైపు పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి 2 లేయర్స్ ఉన్నాయి ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇలా చూడండి నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని ఫోల్డింగ్ అనేది ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. సన్నగా వేసుకోండి కార్నర్కి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోవాలి ఏమైనా ఎగస్ట్రాలు వచ్చినాయో. ఇప్పుడు మెయిన్ డాట్స్ వేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్, ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాట్ వేసేసుకోవాలి. సో రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో షేపు, దీన్ని కూడా అంతే, షోల్డర్కి తిన్నగా రావాలి. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది పైనుంచి మనం జాయిన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ షేప్ వచ్చేసి ఉక్సు పట్టి వైపు ఉన్న షేప్ అనమాట. ఆటోమేటిక్గా పైకే వచ్చేస్తుంది, మనం ఆలోచించాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ లోపల నుంచి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఉల్టా చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్తే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. మనకి ఇంకా ఓవర్లాక్తో పని ఉండదండి, అంత బాగా రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి ఏమైనా పోగులు ఏమైనా బయటకు వస్తాయి. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మనకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ని పెట్టుకున్నాను ఉక్సు పట్టి వైపుకి. ఈసారి అడుగు భాగంలో వచ్చింది.
ముందు వచ్చేసి మనకి పైన వచ్చింది కదా, ఈసారి అడుగు భాగంలో వచ్చింది. అలాగే వస్తుందండి, అలా వస్తేనే కరెక్ట్గా ఉన్నట్టు చూడండి. తర్వాత ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం వెళ్ళిపోతే మనకి నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలాగా ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి మీరు ఉక్సు పట్టి వేసేసుకోండి. కొంతమందికి కుడి చేతి వైపుకి ఉంటుంది, అయితే ఇక్కడ ఏరియాలో మోస్ట్లీ ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉంటుంది కాబట్టి నేనైతే కాజా పట్టి వేస్తాను. మీకు ఎటైతే ఉక్సు పట్టి ఉంటుందో అటు వేసుకోండి. 3 ఇంచులు తీసేసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని ఒక ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేస్తున్నాను. డబుల్ ఫోల్డింగ్ చేయటం వల్ల 1.5 ఇంచు వరకు అయితే క్లాత్ వస్తుంది. ఈ 1.5 ఇంచులోనే మనం కాజాలు వేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేయండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి, ఏమాత్రం కూడా మార్పు రాలేదు. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు వచ్చి నేను ఉక్సు పట్టి వేస్తాను. కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం కాటన్ క్లాత్ని మాత్రమే తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ని తీసుకోకూడదు. కాటన్ క్లాత్ని 1.5 ఇంచుతో తీసుకోవాలండి. పైనుంచి స్టిచ్ వేయాలి, ఎందుకంటే నాకు క్లాత్ లేదు కాబట్టి అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఒక దిక్కున సన్నంగా ఒక దిక్కున లావుగా ఉంది కదా, చూసుకుని అడ్జస్ట్ చేసుకుని జాయిన్ చేసుకుంటాను. పైనుంచి స్టిచ్ వేస్తానండి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెడతాను. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఎండింగ్లో ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఇప్పుడు మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది చూడండి, ఎగ్జాక్ట్గా అంతా మ్యాచ్ అయిపోయింది. జస్ట్ ఒక పోగంతా వచ్చింది బయటకు అంతే. సో ఇప్పుడు రెడీ అయిపోయింది ఫ్రంట్ పార్ట్ కూడా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే హెచ్చు తగులు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ వేయడంలో కొంచెం కిందకి దిగుతుంది. ఒక పావించ్ అనేది కట్ చేసుకోవాలని నేను కటింగ్ వీడియోలోనే చెప్పాను కదా, నేను స్టిచ్చింగ్లో కట్ చేసుకుంటానండి. ఇప్పుడు నేను కటింగ్లో చెప్పాను కదా, కూర ఉన్నది 1.5 1.25 ఇంచుతో కట్ చేసుకుని ఉంచుకుంటే మనం బ్యాక్ పార్ట్లో పట్టి అతుక్కుంటానికి ఈజీగా ఉంటుందని, అలా అని చెప్పేసి నేను 1.25 ఇంచుతో అయితే తీసేసుకున్నాను. ఇలాగ టాప్లో పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశానండి. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇక్కడ చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ టాప్ స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇలా నీట్గా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు సగానికి క్లోజ్ చేసేసుకొని ఇలాగా మనం తీసుకున్న బాడీ మెజర్మెంట్ ఉంటుంది కదా, దీన్ని 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎంత వస్తుందో చూసుకుని మార్కింగ్ వేసేసేయండి. నేను ఆల్రెడీ ఒక పేపర్ తీసేసుకున్నాను. దీంట్లో నడుము లూజ్ వచ్చేసి 8.6 అండి, నాలుగో భాగం. సో నేను అదే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి 8.6కి ఒక మార్కింగ్, అదే ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే, ఉక్సు పట్టి నుంచి 8.6, కాజా పట్టి వదిలేసి 8.6 అలా ఉంటుంది. ఇటు కూడా అంతే 8.6 ఇలాగా. ఇప్పుడు మొత్తం కూడా షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాము. షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు నెక్ దగ్గరికి ఈక్వల్గా ఉండాలండి, స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు స్లోప్ ఇచ్చేయండి, ఒక పావు ఇంచ్ అంత వరకు నెక్ వైపుకి క్రాస్గా స్టిచ్ వేస్తే మనకి భుజాలు జారవు. క్రాస్గా స్టిచ్ చేయడం వల్ల క్లాత్ ఉంటుంది కదా, అది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, స్ట్రేట్గా మనకి షోల్డర్ దగ్గర నుంచి కాకుండా నెక్ వైపుకి కరెక్ట్గా ఉండాలి. షోల్డర్ కొంచెం అటు ఇటు అయినా పర్లేదు కానీ నెక్ మాత్రం కరెక్ట్గా ఉండి స్లోప్ ఇచ్చేయండి. ఇక్కడ కూడా క్లాత్ని కట్ చేయండి. అయితే నెక్కి మెడపట్టి వేయమన్నారండి, పైపింగ్ వద్దని చెప్పారు. సో మనం క్రాస్గా తీసుకున్న క్లాత్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా జాయిన్ చేసేసుకోవాలి ఇలాగా. మొత్తం కూడా రెండు పీసులు ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేయాలి. మొత్తం కూడా అలాగే స్టిచ్ వేసేయాలండి, స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలాగా. మొత్తం ఎన్ని పీసులు ఉన్నాయో మన దగ్గర అన్ని పీసులు కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టార్టింగ్లో మనకి ఉక్సు పట్టి ఉంది కదా, అది కూడా చిన్నగా కట్ చేసేసుకుని ఈక్వల్గా నెక్ పట్టి ఉంది కదా, అది ఈక్వల్గా కట్ చేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా. ఇలా రౌండ్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి.
ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని గోరుతో గీకేసుకుని ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఫోల్డ్ చేసేసి ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మొత్తం కూడా ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం ఖర్చు అయితే ఎంత పెట్టామో అంత ఖర్చుతోటి మనకి వెడల్పు అనేది, పట్టి అనేది వెడల్పు వస్తుందండి. అందుకనే మీరు పాదమించుతో స్టిచ్ వేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది, లేకపోతే ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో ఎడ్జ్కి వచ్చేసరికి ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు చూడండి ఎంత రౌండ్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే షోల్డర్స్ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలాగా కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు మనం జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్ ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టే స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇక్కడ గోరుతో గీకాలండి డాట్ వచ్చిన చోట, లేకపోతే అక్కడ ముడత వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా. సో అయిపోయిందండి. రెండో సైడ్ కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకో సైడ్ కూడా అంతే, ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఖచ్చితంగా షోల్డర్ దగ్గర, హ్యాండ్ దగ్గర, అంటే ఆర్మ్ లూజ్ దగ్గర 2 కుట్లు కుట్టుకోవాలి. ఇప్పుడు మనం వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ నుంచి జాయిన్ చేసుకోవాలండి సైడ్ జాయింట్లు అనేవి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది రాదు. ఇలా ఈక్వల్గా పెట్టేసేయండి. ఒకసారి మనం మెజర్మెంట్ చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది.
మెజర్మెంట్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే 5 పాయింట్ మొత్తానికి నాకు 11 ఇంచులు అలా వచ్చింది. 5.5 తీసుకుంటే సరిపోతుంది. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.6 అండి. ఇక్కడ కూడా నేను 8.6 అనేది కరెక్ట్గా తీసేసుకున్నాను. ఇక్కడ చూడండి కరెక్ట్గా వచ్చేసింది 8.6. ఈక్వల్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో స్ట్రైట్గా. తర్వాత పాదమించితోటి ఇంకో స్టిచ్ స్ట్రైట్గా వచ్చేస్తుంది, ఎక్కడ కూడా మీకు అటు ఇటు తిరగదు. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసామనుకోండి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మన ఓవర్లాక్ అవి చేయకపోయినా కూడా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇంకో చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది చూడండి. సో రెండో సైడ్ కూడా అంతే సేమ్. ఈసారి మనకి కొలతలు అవసరం లేదు, ఆల్రెడీ వన్ సైడ్ కుట్టుకున్నాం కదా, ఆ కుట్టు సరిపోతుంది. ఆ కుట్టు కొలతతోటే మనం కుట్టేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని తర్వాత ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేయండి ఇలా స్ట్రెయిట్గా. తర్వాత వచ్చేసి నడుము లూజు, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, ఇంకో స్టిచ్ కూడా అంతే అలాగే. తర్వాత మూడో స్టిచ్. ఇప్పుడు ఎడ్జ్కి ఒక కుట్టు కుట్టేసేయండి, సరిపోతుంది. ఇలాగ స్ట్రెయిట్గా వెళ్ళిపోయి ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి, అంతే. చూసారా ఎంత నీట్గా ఎంత ఫిట్టింగ్ తోటి రెడీ అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే మెథడ్లో నేను ముందు వీడియోలో ఎలాగ తీసుకోవాలి బాడీ మెజర్మెంట్స్ అనేవి చూపించాను. సో మీరు కూడా అలాగే తీసుకుని బ్లౌజ్ కుట్టారంటే చాలా బాగా కుదురుతుందండి. తర్వాత మనకి హెమ్మింగ్ పట్టీ కదా, హెమ్మింగ్ పట్టీ కోసం ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మీ చేతి వాళ్ళని బట్టి ఎటు కట్ చేసుకున్నా పర్లేదు, కానీ బ్లౌజ్ నెక్ దగ్గర మాత్రం కట్ అవ్వకుండా చూడండి. అది కట్ అయిందంటే మాత్రం మనకి బ్లౌజ్ అంతా పాడైపోతుంది. ఇలాగ పైకెత్తి కట్ చేయాలి క్లాత్ని, ఓకేనా. కింద పెట్టేసుకుని కట్ చేస్తే మాత్రం మీకు సరిగ్గా రాదు. పైకి ఎత్తేసి కట్ చేయాలి. ఇలాగ క్లాత్ని పైకి ఒక హ్యాండ్ తోటి పైకి ఎత్తుతూ కట్ చేసుకోవాలి ఇలాగ మొత్తం కూడా.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూసారా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.